Welcome to Star nine News.
అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన సాగిస్తున్నారని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీతారామాంజనేయ చౌదరి అన్నారు. బీజేపీ మండల అధ్యక్షులు కామిశెట్టి నాగరాజు అధ్యక్షతన భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శనివారం పోలవరం మండల కేంద్రంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీతారామాంజనేయ చౌదరి పాల్గొని పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కార్లలో ర్యాలీగా కైకలూరు బయలుదేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం, దేశ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కరిబండి నాగరాజు, పార్లమెంటు కన్వీనర్ లక్ష్మి, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మల, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాలతీరాణి, వెంకటలక్ష్మి, సీనియర్ నాయకులు గ్రంథి బాలకృష్ణ, అసెంబ్లీ కన్వీనర్లు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోపల మన భారతదేశాన్ని ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా పటిష్టమైన నాయకత్వంతో అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ల విధానంతో సమాజంలో చిట్ట చివర ఉన్న వ్యక్తి వరకు అంత్యోదయం అంటాం మనం. సమాజంలో చిట్ట చివర ఉన్న వ్యక్తి వరకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందే విధంగా చేస్తున్న కృషిని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. గత పది సంవత్సరాలుగా భారతదేశానికి ప్రధానమంత్రిగా అన్ని వర్గాలకు అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉండే విధంగా మన సంక్షేమం గురించి ఆలోచించి మన దేశ అభివృద్ధి గురించి నిరంతరం కృషి చేస్తున్న నరేంద్ర మోదీ గారికి మనందరం మనం చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. రాబోయే రోజుల్లో ఇంకా ముప్పై ముప్పై ఐదు రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మూడు వందల డెబ్బై స్థానాలు, మూడు వందల డెబ్బై పార్లమెంటు సభ్యుల్ని మనం ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎన్డీఏ నాలుగు వందల పైగా గెలిచి రాబోయే రోజుల్లో మరింత పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మనందరం ప్రయాణం చేస్తున్నాం. మరొకసారి మీ అందరికీ ఆవిర్భావ దినోత్సవ, భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతా.